హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బీరకాయ చట్నీ చేస్తున్నాను. బీరకాయ చట్నీ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా సూపర్గా ఉంటుందండి. అదేవిధంగా చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఈజీగా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. ముందుగా నేను పావు కిలో బీరకాయ తీసుకునేసి పీల్ అనేది కొద్దిగా తీసుకునేసి ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకునేసి రెండుసార్లు శుభ్రంగా కడిగి వాటర్లో వేసి పెట్టుకున్నాను. తర్వాత 3 టమాటాలు, ఒక ఆనియను, వెల్లుల్లి రెబ్బలు ఒక 4 తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు వేసుకునేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత నేను పావు కిలో బీరకాయలు తీసుకునేసి ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకునేసి రెండుసార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. వాటర్లో వేసుకునేసి వాటిని కూడా వేసుకోవాలండి. వాటిని వేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇలాగా బీరకాయ ముక్కలు బాగా కొద్దిగా మగ్గిన తర్వాత 3 టమాటాలు మీడియం సైజువి తీసుకునేసి కట్ చేసుకునేసి తర్వాత వాటిని కూడా వేసుకున్నాను. టమాటాలు ఒక 3, ఒక ఆనియను స్లైస్గా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా చింతపండును కూడా వేసుకున్నానండి. టమాటాలు అనేది ఎక్కువగా తీసుకుంటే మనము చింతపండు అనేది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. టమాటాలు ఒకవేళ తక్కువగా తీసుకున్నట్లయితే కొద్దిగా చింతపండు అనేది ఎక్కువగా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక 4 వరకు వేసుకునేసి ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు కలుపుకునేసి మనము లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. తర్వాత మళ్ళా మూత పెట్టేసి మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకు మనం వేసిన ఆయిల్లోనే ఉడికిపోతాయండి. ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, 1.5 స్పూను కారం వేసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకునేసి ఈ విధంగా గిన్నెకు తీసుకున్నాను. బీరకాయ చట్నీ అనేది చాలా సూపర్గా ఉంటుంది. దీనికి తాలింపు అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.